Hi friends, welcome to cine family 2. TV serial actors Mukesh Gowda and Rakshagowda వీరిద్దరు Guppedantha Manasu సీరియల్లో హీరో హీరోయిన్ రిషి వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. Guppedantha Manasu serial వీరిద్దరికీ ఎండ్ అయిపోయినప్పటికీ మరో సరికొత్త మూవీస్లలో నటిస్తూ బిజీ బిజీగా ఉంటున్నారు. వీరిద్దరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమ ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara real life latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి చాలా చాలా హ్యాండ్సమ్గాను, వసుధర బ్యూటిఫుల్ ఏంజల్లో చాలా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.